Hello busy people, welcome back to my YouTube channel AnuTiru vlogs. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? మన పిల్లలు ఆరోగ్యంగా బలంగా పెరగాలంటే మంచి ఆహారమే చాలా ముఖ్యం. కానీ మార్కెట్లో దొరికే బేబీ ఫుడ్కి శుద్ధత ఎంత అనేది మనకు తెలియదు. అందుకే ఈరోజు మీకు చూపించబోతున్నాం ఇంట్లోనే సహజ పదార్థాలతో తయారు చేసే ఆరోగ్యకరమైన homemade Cerelac recipe. ఈ రెసిపీ బేబీలకు పోషకాలు అందించడమే కాదు, మీ చేతిలోని ప్రేమను కూడా అందిస్తుంది. పూర్తిగా ఇంట్లో తయారు చేయబడ్డ కెమికల్స్ లేని ఈ Cerelac మీ చిన్నారికి ఒక మంచి ఆరంభం అవుతుంది. ఈ Cerelac చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. ఒక టూ కప్స్ రైస్, ఒక కప్పు ఎర్రపప్పు తీసుకోవాలి, ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పెసరపప్పు, మినప్పప్పు, ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, రెండు నుంచి నాలుగు వరకు వాల్నట్స్ తీసుకోవాలి. కొన్ని గుమ్మడి గింజలు, కొన్ని మఖానా కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులన్నీ ఒక గిన్నెలో వేసుకొని వీటిని బాగా వాష్ చేసుకోవాలి. టూ టు త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఇలా ఇంట్లో తయారు చేసిన సెర్లాక్కి చాలా యూజెస్ ఉంటాయి. మొదటిది ఏంటి అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్, కెమికల్స్ లేకుండా ఉంటుంది. మార్కెట్లో దొరికే బేబీ ఫుడ్స్లో ఉండే ఆర్టిఫిషియల్ కలర్స్, ప్రిజర్వేటివ్స్ బిడ్డ ఆరోగ్యాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంటుంది. ఇంట్లో తయారు చేయడం వల్ల మనం ఏ పప్పులు యూస్ చేసామో స్పష్టంగా మనకి తెలుస్తుంది. అవన్నీ మన పిల్లల ఆరోగ్యానికి అవసరమైన పోషకాలని ఇస్తుంది. ప్రోటీన్స్, ఐరన్, ఫైబర్, విటమిన్స్ అన్నీ ఉండేలా తయారవుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇది తక్కువ ఖర్చుతో ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. మన చేతితో చేసిన భోజనానికి ఉండే ప్రేమ, శుభ్రత ఇవన్నీ చిన్నారుల ఆరోగ్యానికి బలమైన పునాదిని వేస్తాయి. ఇలా వాష్ చేసిన పప్పులను ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈలోపు మనం డ్రై ఫ్రూట్స్ని వాష్ చేసి వీటిని కూడా నానబెట్టుకుందాం.
బియ్యం, పప్పులు, గింజలు మరియు బాదం వంటి పదార్థాలతో తయారు చేసిన Cerelacలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్లు, విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. ఈ మార్కెట్లో లభించే Cerelacతో పోలిస్తే ఇంట్లో తయారు చేయడం వల్ల ఖర్చు కూడా తక్కువగా ఉంటుంది. ఇలా వాష్ చేసిన మనము పప్పులని ఇలా జల్లించుకోవాలి. ఇలా జ జల్లడి పట్టడం వల్ల వాటర్ అనేది మొత్తం పోతుంది. ఇలా కాసేపు ఉంచాక ఇప్పుడు మనం ఒక డ్రై క్లాత్ మీద ఈ ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకోవాలి. బయట తయారయ్యే ఫుడ్లో ఉండే ప్రాసెస్డ్ పదార్థాలు కొంతమందిలో అలర్జీకి కారణం అవుతాయి. ఇంట్లో తయారు చేసిన Cerelacలో అలాంటి పదార్థాలే ఉండవు. మనం బిడ్డకు తగిన పదార్థాలు మాత్రమే వాడుతాం. మన అమ్మలు, అమ్మమ్మలు కూడా ఇలాంటి రెసిపీసే మనకి వాడారు. ఇప్పుడు మనం కూడా మన పిల్లలకు ఇదే అంతే ప్రేమతో మనం యూజ్ చేద్దాం. మనము తయారు చేసే ఈ Cerelac వల్ల శరీర రోగనిరోధక శక్తి కూడా బలపడుతుంది. ముఖ్యంగా ప్రోటీన్స్, విటమిన్ ఏ, సి ఉండే పదార్థాల వల్ల తక్కువ వయసులోనే బలమైన ఆరోగ్యం సాధ్యమవుతుంది. రాత్రి పడుకునే ముందు ఇలాంటి తినడం వల్ల పిల్లలకు పొట్ట నిండుగా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా నిద్ర కూడా బాగా పడుతుంది. చిన్నప్పటి నుంచి ఈ ధాన్యాలు అలవాటు చేస్తే బరువు ఎక్కువ కాకుండా శరీరంలో కొవ్వు నియంత్రణలో ఉంటుంది. ఫైబర్ అధికంగా ఉండే ఈ homemade cerlac పిల్లలకు డైజెస్టివ్ సిస్టమ్ని కూడా మెరుగుపరుస్తుంది. ఇలా ఈ విధంగా మనము కడిగిన పప్పులని ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా ఇదే విధంగా మనం ఆరబెట్టుకుందాం. చూడండి, ఈ విధంగా ఆరిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కొన్ని కొన్నిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం అంతా వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి దాంట్లో ఒక కప్పు జీలకర్ర, ఒక కప్పు వామ వేసుకొని వేయించుకోవాలి.
ఇలా కలుపుతూ మనము వేయించుకోవాలి.
గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం బాగా వేయించాలి. ఇలా వేయించడం వల్ల పచ్చి వాసన అనేది పోతుంది. ఇవి కూడా ఒక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ పప్పులను కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని జల్లించుకోవాలి. ఇలా జల్లించిన తర్వాత ఇందులో మనము ఇందాక మిక్సీ పట్టిన జీలకర్ర వాము పొడిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఇదంతా పొడిని ఒక గ్లాస్ జార్లోకి పెట్టుకుంటే మనకి సెర్ homemade Cerelac ready అయినట్టే. ఇలా మన చేతులతో శ్రద్ధగా తయారు చేసిన homemade Cerelac మన పిల్లల ఆరోగ్యానికి ఎంతో మంచిది. మీరు మీ పిల్లల కోసం తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆరోగ్యమైన రెసిపీల కోసం మా ఛానల్ AnuTiru vlogsని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.